అప్పుడప్పుడు మన తెలుగు యాక్టర్లు టంగ్ స్లిప్ అవడంతో పలు వివాదాల్లో చిక్కుకోవడం మనం చూస్తూనే ఉంటాం. తాజాగా నటుడు పృథ్వీ కూడా ఇలాంటి వివాదంలోనే చిక్కుకున్నాడు. విశ్వక్సేన్ నటించిన Laila సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఆయన మాట్లాడిన మాటలు సినీ రాజకీయ వివాదాలకు దారితీశాయి. ఏకంగా సినిమానే బ్యాన్ చేయాలనే రేంజ్లో ట్రోల్స్ వెల్లువెత్తున్నాయి. ఈ ఘటనతో థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ పృథ్వీ ఏకంగా ఆసుపత్రిలో చేరారు. బీపీ పెరగడంతో ఆసుపత్రిలో చేరినట్టు తెలుస్తోంది. ప్రస్తుతం వైద్యులు పృథ్వీకి చికిత్స అందిస్తున్నారు. ఆసుపత్రి బెడ్పై పృథ్వీ ఉన్న వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. ఇక అసలు వివాదం ఏంటంటే, విశ్వక్సేన్ నటించిన Laila సినిమాలో థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ పృథ్వీరాజ్ ఓ కీలక పాత్రలో నటించారు. తాజాగా ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో పృథ్వీకి మైక్ ఇచ్చారు. దీంతో ఆయన సినిమా గురించి మాట్లాడకుండా అక్కర్లేని విషయాలన్నీ మాట్లాడారు. వివాదాస్పదమైన వ్యాఖ్యలు కూడా చేశారు. ఆంధ్రప్రదేశ్ మాజీ సీఎం వైఎస్ జగన్ నేతృత్వంలోని వైఎస్ఆర్సీపీ పార్టీపై సెటైర్ వేశాడు. ఇది సోషల్ మీడియాలో తీవ్ర దుమారం రేపుతోంది. ఇది కోఇన్సిడెన్సో ఏమో తెలియదు కానీ ఈ సినిమాలో మేకల సత్తిగా నేను నటించాను. ఇందులో డైరెక్టర్ గారు దమ్కి మామూలుగా ఇవ్వలేదు. మేకల సత్తి ఓ సీన్లో మేకలు ఎన్నున్నాయిరా అని అంటాడు. నూట యాభై ఉన్నాయని అంతా అంటారు. చివరికి సినిమా అయిపోయే టైంకి మేకల్ని లెక్క పెడితే పదకొండు మేకలే ఉంటాయి. ఏంటో నాకు అర్థం కాలేదు. ఇలాంటి చాలా బ్రహ్మాండమైన సీన్లు సినిమాలో పెట్టారని పృథ్వీ స్టేజ్ మీద మాట్లాడాడు. దీంతో ఇండైరెక్ట్గా వైసీపీ గత ఎన్నికల్లో పదకొండు సీట్లకే పరిమితం అయిందని పృథ్వీ సెటైర్ వేశారు. ఈ విషయంపై వైసీపీ శ్రేణులు భగ్గుమన్నాయి. పృథ్వీరాజ్ దెబ్బతో విశ్వక్సేన్ సినిమా Lailaని బాయ్కాట్ చేయాలంటూ జగన్ అభిమానులు పెద్ద ఎత్తున పోస్టులు పెడుతున్నారు. బాయ్కాట్ laila అంటూ ఒక్క రోజులోనే లక్ష ట్వీట్లు పడ్డాయంటే ఈ విషయం ఏ రేంజ్లో ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు పృథ్వీ ఆసుపత్రిలో చేరడంతో నెటిజన్లు కామెంట్ చేస్తున్నారు. Laila స్పీచ్ ఎఫెక్ట్ వల్లే బీపీ వచ్చి ఉంటుందని కామెంట్లు పెడుతున్నారు. అయితే ఈ వివాదంపై మూవీ టీం కూడా రియాక్ట్ అయింది. నిర్మాతతో కలిసి హీరో విశ్వక్సేన్ ఓ ప్రెస్ మీట్ కూడా పెట్టారు. ఎవరో చేసిన తప్పు వల్ల మా సినిమాని బలి చేయకండి. ఆ సమయంలో మేము అక్కడ ఉంటే ఖచ్చితంగా ఆయన్ని ఆపేవాళ్ళం. కానీ అప్పుడు చిరంజీవి గారిని రిసీవ్ చేసుకోవడానికి వెళ్ళామంటూ విశ్వక్సేన్ వివరణ ఇచ్చారు. అసలు పృథ్వీ స్టేజ్ మీద ఏం మాట్లాడారో సోషల్ మీడియాలో వచ్చే వరకు మాకు తెలియదని చెప్పారు. తమ స్టేజ్ మీద జరిగింది కాబట్టి క్షమాపణలు కూడా చెప్తున్నామంటూ విశ్వక్సేన్ చెప్పారు. దీంతో వివాదం కాస్త సద్దుమణిగినట్టే అనిపిస్తోంది.